హాయ్ అండి, welcome to our channel Nagalakshmi Talks. బీరకాయ పచ్చడి చేశాను నేను, చూడండి చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్ ఉంటుందండి. బీరకాయలు పచ్చిమిర్చితోనే చేశాను, టమాటాలు వేయలేదు. అది రెండు బీరకాయలు తీసుకున్నాను, శుభ్రంగా చెక్కు తీసుకొని పచ్చిమిర్చి ఒక 15 తీసుకున్నాను. 15, 12 మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి, కారం తినేటట్టు చూసుకొని. ఫస్ట్ పచ్చిమిర్చి కట్ చేసి కొంచెం ఆయిల్ వేసి ఒక స్పూన్ వేయించుకోవాలి. అవి తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని తర్వాత బీరకాయలు కూడా ముక్కలు కట్ చేసేసుకొని ఆ ఆయిల్ వేస్తాం కదా, ఆ బాండీలోనే వేయించుకోవాలి. అదిగోండి శుభ్రంగా ఇవి కూడా మగ్గనిచ్చేసి బీరకాయ ముక్కలు కూడా మగ్గనివ్వాలండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదిగోండి బీరకాయ ముక్కలు కూడా మగ్గనివ్వాలి, ఊరికనే మగ్గిపోతాయండి చక్కగా. తర్వాత దానికి ఏమేమి వేయాలో అది కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయలు ఒక 6 వేసాను, కొంచెం జీలకర్ర, సరిపడినంత సాల్ట్, కొంచెం పసుపు వేసుకోవాలి. అవి మగ్గిపోయినాయి చూడండి చక్కగా. మిక్సీలో వేసుకొని పచ్చిమిర్చి బీరకాయ ముక్కలు అన్నీ కలిపేసేసుకోవచ్చు. రోటి పచ్చడి కాదు కదా, మిక్సీలో వేసుకోవడమే కదా, అన్నీ కలిపి వేసేసుకోవచ్చు. అన్నీ చింతపండు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కొంచెం పసుపు, సాల్ట్ మొత్తం వేసి మిక్సీ పట్టుకోవడమే. మరీ మెత్తగా పట్టుకోవద్దండి, చక్కగా కొంచెం తక్కువ పట్టుకుంటేనే బాగుంటుంది టేస్టు. ఒక తిప్పు తిప్పితే సరిపోతుంది, అన్నీ ఒకేసారి వేస్తున్నాం కాబట్టి. పైన కొంచెం కొత్తిమీర వేసి తాలింపు వేసాను. చాలా బాగుందండి పచ్చడి. టమాటాలు కానీ పల్లీలు కానీ నేనేం వేయలేదు, ఉత్త బీరకాయ, పచ్చిమిర్చి, ఇది వెల్లుల్లి అవే వేసాను, చింతపండు అవి. అదిగోండి తాలింపులో ఎండుమిర్చి, తాలింపు గింజలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి తాలింపు వేసాను. పచ్చడి రెడీ అయిపోయిందండి. ప్లీజ్ చూడండి టేస్ట్ ఎంత బాగుంటుందోనండి అసలు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగా వచ్చింది. గ్రీన్ కలర్లో ఉంది చూడండి పచ్చడి. ఓకేనండి.